నమస్తే, BHARAT JAYAHO వీక్షకులకు స్వాగతం. షహీద్ దివస్ సందర్భంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సంగారెడ్డి శాఖ ఆధ్వర్యంలో రాత్రి కాగడాల ప్రదర్శన నిర్వహించడం జరిగింది.
భారత్
జై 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 మాతా.
National power.
जय बोलो भारत माता की Student power, national power.
జై.
Bharat माता की वंदे वंदे। अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి షహీద్ దివస్ సందర్భంగా ముఖ్యంగా ముగ్గురు స్వాతంత్ర సమరయోధులను మనం ఈరోజు నివాళులర్పిస్తూ కాగడాల ప్రదర్శన నిర్వహిస్తున్నాం. అత్యంత చిన్న వయసులోనే తనువు చాలించి ఉరికొయ్యలను ముద్దాడి భరతమాత ఒడిలో శాశ్వతంగా నిద్రించి ఈరోజు మన గుండెల్లో నిలిచిపోయినటువంటి నవ యువకులు ముగ్గురు rajguru, sukhdev, bhagatsingh వారి యొక్క ఆత్మ బలిదానం సాక్షిగానే మన యొక్క స్వతంత్రం సిద్ధించిందనేటువంటి విషయాన్ని మనం ఖచ్చితంగా నమ్మాల్సినటువంటి అవసరం ఉంది. 1907 సెప్టెంబర్ 28 పుట్టినటువంటి bhagatsingh వారి యొక్క తల్లి పేరు విద్యావతి, తండ్రి కిషన్ సింగ్. చిన్నప్పటి నుంచి వారి తాతగారు అర్జున్ సింగ్ యొక్క ప్రోద్బలంతో భారత స్వాతంత్ర సమరంలో 13వ ఏట నుంచే అప్పుడే గాంధీ తాత నిర్వహిస్తున్నటువంటి సహాయ నిరాకరణోద్యమం. సో దాంట్లో భాగంగానే ఆ యొక్క బ్రిటిష్ యొక్క వస్తువులు, ప్రభుత్వ పుస్తకాలు, సామాగ్రి అన్ని కూడా ధ్వంసం చేసి తగలబెట్టేటువంటి కార్యక్రమం. కాబట్టి పుట్టిన చిన్న వయసులో ఉన్నటువంటి లేలేత నూను విమితాలు కూడా రానటువంటి వయసులో 13 ఏళ్ల వయసులోనే ఆ యొక్క bhagatsingh ఆ యొక్క సామాగ్రిని పుస్తకాలన్నింటినీ కూడా దహనం చేసి ఆ యొక్క అహింసా మార్గంలో ఉన్నటువంటి గాంధీ గారికి కూడా చేదోడు వాదోడుగా ఉన్నారు. కానీ తదనంతర కార్యక్రమంలో భాగంగా అహింసావాదంలో మన లాభం లేదు, విప్లవంతోనే మనం భారతదేశానికి స్వతంత్రం సిద్ధిస్తుందనేటువంటి యొక్క ఏకైక లక్ష్యంతో తను విప్లవం వర్ధిల్లాలి, ఇంకిలాబ్ జిందాబాద్ అని చెప్పి చాలా చిన్న వయసులోనే తను స్వాతంత్ర సమరంలో పాల్గొనే ప్రయత్నం చేశారు. అదే సమయంలో ఎవరైతే స్వాతంత్ర సమరం చేస్తున్నారో వాళ్ళందరినీ అణచివేసే దిశగా బ్రిటిష్ ప్రభుత్వం సైమన్ కమిషన్ అనేటువంటి ఒక కొత్త కార్యక్రమాన్ని తీసుకుంది. కాబట్టి ఆ సైమన్ కమిషన్లో ఎదురుడినటువంటి లాలా లజపత్ రాయ్ నిర్దాక్షిణ్యంగా లాఠీ చార్జ్ చేసి ఆ యొక్క లాఠీ చార్జీలోనే చనిపోయినటువంటి సందర్భం. కాబట్టి ఆ సందర్భంతో ఉక్కి బిక్కిరి అయిపోయిండు, లోపలంతా కూడా ప్రాణం చెలించిపోయింది. కాబట్టి ఒక ప్రజోజ్వలిత చరిత్రలాగా నిలిచిపోవాలి.
యొక్క కోణంలో ఆలోచిస్తూ ఏమైనా చేయాల్సిందనేటువంటి విషయాన్ని అతను గమనించి ఆ రోజు ఎవరైతే లాఠీ చార్జ్ చేసినటువంటి పోలీసు ఎవరైతే ఉన్నారో బ్రిటిష్ పోలీసు ఖచ్చితంగా అతన్ని చంపాల్సి కాబట్టి అక్కడ ఆ రోజు లాఠీ చార్జ్ చేసినటువంటి వ్యక్తి స్కాట్. అయితే ఆ దిశగానే ఎప్పటికైనా ఆ స్కాట్ని చంపాల్సిందనేటువంటి, ఆ కమాండర్ని చంపాల్సినటువంటి యొక్క లోపల బలమైన కోరిక. ఎందుకంటే మంచి మహనీయుని లాలా లజపతి రాయ్ని మనం ఆ లాఠీ చార్జీ దెబ్బలతోటి మనం కోల్పోయినటువంటి విషయాన్ని గమనించినటువంటి వ్యక్తి bhagatsingh. సో ఆ క్రమంగానే అతను నవభారత్ జనసభ అనేటువంటి ఒక సభను ఏర్పాటు చేసుకున్నాడు. దాంట్లో sukhdev పరిచయం అయింది. ఆ తర్వాత హిందూ సంఘర్షణ సంఘాన్ని ఏర్పాటు చేసి అందులో కూడా భాగస్వాములు అయింది. ఈ రకంగా స్వతంత్రాన్ని మొత్తం స్వతంత్ర సమరంలో మనం విప్లవం వర్ధిల్లాలి, ఇంకిలాబ్ జిందాబాద్ అనుకుంటూ ఆ దేశభక్తులంతా యువకుల్లో మేల్కొల్పుతూ ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో ఆ యొక్క స్కాట్ని చంపాలనేటువంటి యొక్క బలమైన కోరిక లోపల ఉన్నటువంటి సందర్భంగా అతను ఏం చేసిందంటే బాంబు వేసి పోలీసుల్ని ఏ రకంగా అయినా మట్టు పెట్టించాలనేటువంటి కార్యక్రమం సందర్భంలో భాగంగానే ఒక గుర్తించకుండా స్టాండర్స్ అనేటువంటి యొక్క పోలీస్ అధికారిని చంపడం జరిగింది. కాబట్టి స్కాట్కు బదులా స్టాండర్స్ అనేటువంటి యొక్క పోలీసు అధికారిని చంపడంతో ఆ యొక్క బ్రిటిష్ పోలీసులందరూ కూడా వీరిని అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా లాహోర్ జైలు తీసుకెళ్లి రకరకాలుగా హింసించి మార్చి 23 నాడు 1931లో పుట్టింది, 1907లో చనిపోయింది 1931. అంటే ఇంచుమించు మీ వయసు నూనుగు మీసాల వయసు. కాబట్టి ఆ వయసులోనే ఉరికొయ్యలకు ముద్దాడినటువంటి ఆ మహనీయులందరూ కూడా rajguru sukhdev కానీ bhagatsingh కానీ. కాబట్టి ఆ రోజు 1931 మార్చి 23 రోజున వారిని ఉరి తీయడం జరిగింది. కాబట్టి యాక్చువల్గా తెల్లవారుజాములో ఉరి తీయాల్సినటువంటి సందర్భం, కానీ ఎటువంటి తరుణం వస్తుందో మళ్ళా, కాబట్టి రాబోయే తెల్లవారేసరికి ఏమవుతుందో అనే ఉద్యమం ఏ రకంగా జరుగుతుందనేటువంటి విషయాన్ని గమనించినటువంటి వ్యక్తులు ఆ రోజు ముందు రోజు రాత్రి 7:30కి వారిని ఉరి తీయడం జరిగింది. అయితే చివరి కోరికగా ఏముంటుందని చెప్పి అనుకున్నటువంటి తరుణంలో bhagatsingh అన్నాడట, ఉరి తీస్తే మనం మన పాదాలు భరతమాతను తాకవు, కాబట్టి నేను నా యొక్క పాదాలు భరతమాతను తాకాలి, కాబట్టి ఈ యొక్క పుణ్యభూమి, వేదభూమి, కర్మభూమి, మోక్షభూమిలో నేను తనువు చాలించాలి అనేటువంటి కోరికను కోరినప్పటికీ కూడా వాళ్ళు ఆ యొక్క కోరికను మన్నించలేదు.
రాజు అన్నని పరిచయం చేసి స్పీచ్ మాట్లాడడం వీడియో అది ఇక్కడ
కాబట్టి ఆ రకంగా వారిని ఉరి తీయడం జరిగింది. సో ఈ రకంగా కేవలం లాలా లజపతి రాయ్ని చంపినందుకు గాను ఒక మహనీయుని కోల్పోయినందుకు గాను లోపల రగిలినటువంటి దినం.
చేస్తున్నావు. అన్న మాట్లాడతాడంట, అన్నకి మంచి కవర్ ఇస్తారు. సరే.
కాబట్టి ఈరోజు వారిని అమరులుగా మనం గుర్తిస్తున్నాం. స్వతంత్ర సమరంలో ఆ ముగ్గురిని ఎప్పుడు మర్చిపోలేం. చాలా చిన్న వయసులో చనిపోయినటువంటి ఎందరో మహనీయులు. ఖుదీరామ్ బోస్ 19 సంవత్సరాల వయసులో స్వతంత్రం కొరకు అట్లా చాలా మంది రాణి వనితలు కూడా ఎంతో మంది, వీర వనితలు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి కమలాదేవి చట్టోపాధ్యాయ అని చెప్పి, తర్వాత వీరవనిత వేలు బాయ్ అని చెప్పేసి, తర్వాత రాణి ఝాన్సీ లక్ష్మీబాయి చనిపోయారు. సో ఆ రకంగా ఎంతో మంది చనిపోయినటువంటి మహనీయులు, వీర వనితలు కూడా మన స్వతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా, అమ్మాయిలందరూ కూడా ఈరోజు నాకు అట్లే రాణి ఝాన్సీ లక్ష్మీబాయి లాగా కనిపిస్తున్నారు, రుద్రమాదేవి లాగా కనపడుతున్నారు. కాబట్టి రాబోయే తరుణంలో మనం కూడా వీర వనితలుగా మనం ఖచ్చితంగా ఈ మనకు రాబోయే రోజుల్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మనం అధిగమిస్తూ దేశభక్తి, జాతీయ పునర్నిర్మాణం అనేటువంటి యొక్క ఏకైక లక్ష్యంతో సాగుతున్నటువంటి దినం. కాబట్టి ఈరోజు వారిని అమరులుగా మనం గుర్తిస్తున్నాం. స్వతంత్ర సమరంలో ఆ ముగ్గురిని ఎప్పుడు మర్చిపోలేం. చాలా చిన్న వయసులో చనిపోయినటువంటి ఎందరో ఎందరో మహనీయులు. ఖుదీరామ్ బోస్ 19 సంవత్సరాల వయసులో స్వతంత్రం కొరకు చనిపోయినటువంటి మహనీయులు. అట్లా చాలా మంది రాణి వనితలు కూడా ఎంతో మంది, వీర వనితలు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి కమలాదేవి చట్టోపాధ్యాయ అని చెప్పి, తర్వాత వీరవనిత వేలు బాయ్ అని చెప్పేసి, తర్వాత రాణి ఝాన్సీ లక్ష్మీబాయి చనిపోయారు. సో ఆ రకంగా ఎంతో మంది చనిపోయినటువంటి మహనీయులు, వీర వనితలు కూడా మన స్వతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా, అమ్మాయిలందరూ కూడా ఈరోజు నాకు అట్లే రాణి ఝాన్సీ లక్ష్మీబాయి లాగా కనిపిస్తున్నారు, రుద్రమాదేవి లాగా కనపడుతున్నారు. కాబట్టి రాబోయే తరుణంలో మనం కూడా వీర వనితలుగా మనం ఖచ్చితంగా ఈ మనకు రాబోయే రోజుల్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మనం అధిగమిస్తూ దేశభక్తి, జాతీయ పునర్నిర్మాణం అనేటువంటి యొక్క ఏకైక లక్ష్యంతో సాగుతున్నటువంటి.
వ్యక్తికి ఈ యొక్క భారతదేశం యొక్క స్వతంత్రం వస్తే బాగుంటుందనే కాన్సెప్ట్ తోనే ఈరోజు మనం అనుకున్నటువంటి bhagatsingh, rajguru, sukhdev లు వాళ్ళ యొక్క నూనూగు మీసాల వయసులో ఈ యొక్క దేశం గురించి, ఈ యొక్క సమాజం గురించి, ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి ఆలోచించి ఈ యొక్క దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర bhagatsingh, rajguru, sukhdev ది. కాబట్టి విద్యార్థి మిత్రులారా, ఈరోజు మన అందరం కూడా ఎవరిని ఆదర్శంగా తీసుకుంటున్నాం అంటే ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి రీల్స్ చేసేటువంటి హీరోలను, ఈ యొక్క రీల్స్ తీసేటువంటి హీరోయిన్లను మనం ఆదర్శంగా తీసుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి అనేక మంది యొక్క స్వాతంత్ర దేశం కోసం పోరాటం చేసి ఈ యొక్క స్వాతంత్రం కోసం బ్రిటిష్ యొక్క గన్నుకు వారి యొక్క గుండెను అడ్డు పెట్టి ఈ యొక్క దేశం కోసం పోరాడినటువంటి చరిత్ర bhagatsingh మిత్రులారా. కాబట్టి ఈ యొక్క దేశం గురించి పోరాడినటువంటి వ్యక్తులను మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఈ యొక్క దేశం కోసం, ఈ యొక్క సమాజం కోసం పనిచేసినటువంటి ఈ యొక్క మహానుభావులను మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. కాబట్టి ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి అనేక మందులు ఈ యొక్క స్వాతంత్రం కోసం పోరాడిన చరిత్ర ఈ రోజు bhagatsingh కావచ్చు, rajguru కావచ్చు, sukhdev కావచ్చు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కావచ్చు, అల్లూరి సీతారామరాజు కావచ్చు, అదేవిధంగా లాలా లజపతి రాయ్ కావచ్చు, ఇలాంటి ఎంతో మంది వారి యొక్క ప్రాణాలను తెగించి ఈ యొక్క దేశం కోసం పోరాడినటువంటి చరిత్ర వాళ్ళది. మిత్రులారా, ఈ రోజు మన అందరం కూడా సెల్ ఫోన్లలో ఈ రోజు హీరోలను, హీరోయిన్లను ఆదర్శంగా తీసుకుంటాం. వాళ్ళు మన యొక్క హీరోలు కాదు. కాబట్టి ఈ రోజు ఈ యొక్క bhagatsingh, rajguru, sukhdev లు మన యొక్క హీరోలను మన అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఝాన్సీ లక్ష్మీబాయి మన యొక్క ఆదర్శంగా మనం అందరం కూడా తీసుకోవాలి. కాబట్టి ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అనేక విషయాలపైన నిరంతరం కూడా స్పందిస్తూ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ గత 75 సంవత్సరాలుగా ఈ యొక్క మహనీయుల వర్ధంతి జయంతుల కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా విద్యార్థి పరిషత్తు నిర్వహిస్తా ఉంది. కాబట్టి వీళ్ళందరినీ కూడా మనం ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజులలో కళాశాల క్యాంపస్ లో కావచ్చు, బయట యొక్క సమాజంలో కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఉద్దేశపూర్వకంగా వాళ్ళందరినీ తీసుకొచ్చి ఈ యొక్క సమాజం గురించి మనం చెప్పాల్సినటువంటి అవసరం మన పైన ఉంది. ఈరోజు దేశంలో చాలా మంది ఉన్నారు, కానీ ఇక్కడ ఈ యొక్క సంగారెడ్డి పట్టణంలో ఉదయం నుంచి కూడా ఎవరు కూడా bhagatsingh, rajguru, sukhdev యొక్క జయంతులు ఎక్కడ కూడా నిర్వహించలేదు. ఎందుకంటే ఈ యొక్క సమాజంలో చాలా మందికి తెలియదు, ఈ యొక్క దేశం యొక్క చరిత్ర తెలియదు, ఈ యొక్క సమాజంలో ఈ యొక్క సమాజం యొక్క చరిత్ర ఎటుపోతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి ఈరోజు మన భారతదేశంలో చూస్తా ఉన్నాం. కాబట్టి అలాంటి వాళ్లకు మనం అందరం కూడా బయటికి తీసుకొచ్చి యొక్క సమాజం గురించి తెలియజేసే విధంగా మనందరం కూడా రానున్న రోజుల్లో మనందరం కూడా ఈ యొక్క సమాజాన్ని తెలియజేసే విధంగా స్వాతంత్ర సమరయోధుల గురించి మనం అందరం కూడా చెప్పాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో ఇలాంటి మహనీయులను మనం ఆదర్శంగా తీసుకొని ఇలాంటి ABVP జాతీయవాద స్టూడెంట్ ఆర్గనైజేషన్ మనం అందరం కూడా పనిచేయాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే.